జ్యోతిషశాస్త్రంలో శనిగ్రహం ఒక అత్యంత శక్తివంతమైన గ్రహంగా పరిగణించబడుతుంది. కర్మ ఫలదాయక గ్రహం అని దాన్ని పిలుస్తారు. అంటే మన జీవనంలో మన కర్మ, మన గత చరిత్ర, మన పనుల ఫలితాలను చూపే శక్తి శనికి ఉంటుంది. శని ప్రాచీన కాలంలో ధర్మాధిపతి, న్యాయాధీశుడు, క్రమశిక్షణను ప్రతీకగా భావించబడ్డాడు. శని దోషం అంటే శనిగ్రహం జాతకంలో అసహజ స్థానంలో ఉండడం లేదా ఇతర గ్రహాల ప్రభావంతో ప్రతికూల స్థితిలో ఉండటం. సాధారణంగా 8వ, 12వ లేదా 1వ స్థానాల్లో శని ఉండటం దోషం అని పరిగణిస్తారు. కొందరు శని దోషాన్ని శాపగ్రహం గా భావిస్తారు, కానీ ఇది పూర్తిగా నిజం కాదు. జ్యోతిషశాస్త్రంలో శని దోషం కేవలం కష్టాలను మరియు పరీక్షలను సూచిస్తుంది, నాశనం చేయడం కాదు. శని మనకు వచ్చే కష్టాలను తట్టుకుని జీవితంలో స్థిరత్వాన్ని పొందడానికి ఒక పాఠం ఇచ్చే గురువుగా భావించాలి. శని స్వభావం కష్టాల గురువు. శని గ్రహం కష్టాలను ఇస్తే భయం చెందవలసిన అవసరం లేదు. శని స్వభావం కఠినమైన కానీ న్యాయపరమైనది. అది మనలో సహనం, క్రమశిక్షణ, నిజాయితీ మరియు సమయపాలన వంటి లక్షణాలను పెంపొందిస్తుంది. శని దోషం కేవలం నష్టాలను, కష్టాలను మాత్రమే ఇవ్వడమే కాదు, అది మనలోని లోపాలను, అసహ్యమైన అలవాట్లను వెలికి తీసి వాటిని సరిచేయడానికి అవకాశం ఇస్తుంది. ఈ కారణంగా శని అనేక జ్యోతిషశాస్త్ర గ్రంథాల్లో ఉపాధ్యాయుడు అని పిలవబడతాడు. అంటే శని దోషం ఉన్న వ్యక్తి మొదట కష్టాలను ఎదుర్కొంటాడు, కాని ఆ కష్టాలను అధిగమించిన తరువాత మరింత బలవంతమైన, అవగాహన కలిగిన వ్యక్తిగా మారతాడు. కాబట్టి శని దోషాన్ని శాపంగా కాకుండా మానవ జీవితానికి అవసరమైన పాఠం గా చూడాలి. శని దోషం స్థితులు. శని దోషం అనేది వ్యక్తి జాతకంలో శనిగ్రహం ఉన్న స్థానం మరియు ఇతర గ్రహాల తోటి స్థితులపై ఆధారపడి ఉంటాయి. సాధారణంగా శని 8వ, 12వ లేదా 1వ స్థానాల్లో ఉన్నప్పుడు దోషం ప్రభావం ఎక్కువగా ఉంటుందని భావిస్తారు. అలాగే చంద్రుని పట్ల శని ప్రభావం లేదా శని పరాక్రమంలో అనుకూల రాశులకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు కూడా దోషానికి కారణమవుతాయి. ప్రతి వ్యక్తి జాతకంలో శని స్థానం వేరు కాబట్టి శని దోషం ప్రభావాలు వ్యక్తికి వ్యక్తిగా వేరు ఉంటాయి. కొందరికి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా, మరికొందరికి సంబంధ సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు తేలికగా అనిపించవచ్చు. ఈ దోషం కాలంలో వ్యక్తి తన జీవితాన్ని, పనితీరును సమీక్షించి అవసరమైతే మార్పులు చేయడం ద్వారా కష్టాలను తగ్గించగలడు. శని దోషం ప్రభావం ఆర్థిక. శని దోషం ఉన్నప్పుడు మన ఆర్థిక పరిస్థితులు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు.
ఉద్యోగంలో ప్రగతి నిలిచిపోవడం, కొత్త వ్యాపారాల్లో లాభం రావడం ఆలస్యమవడం, పెట్టుబడులు ఆశించినంత ఫలితం ఇవ్వకపోవడం వంటి పరిస్థితులు రావచ్చు. ఇది భయానికి కారణం కాకూడదు. శని దోషం కేవలం పరీక్ష కాలం. ఈ దశలో వ్యక్తి కృషి, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త మరియు క్రమశిక్షణతో వ్యవహరిస్తే ఈ పరిస్థితులను అధిగమించగలడు. ఉదాహరణకు, కొందరు వ్యాపారులు శని దోషం సమయంలో కొన్ని నష్టాలను ఎదుర్కొని, తరువాత అది తమకు విలువైన అనుభవం అయ్యి కొత్త అవకాశాలను సాధించడంలో సహాయపడింది అని చెబుతున్నారు. కాబట్టి శని దోషం ఆర్థిక నష్టాలను సూచించవచ్చు, కానీ అది జీవితాన్ని నాశనం చేయదు.
శని దోషం మన మనసుపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో
వ్యక్తి నిరుత్సాహం, ఆత్మవిశ్వాసం తగ్గడం, ఒత్తిడి, ఆత్మపరిశీలన అవసరం వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. కొందరు వ్యక్తులు చిన్న సమస్యలను పెద్దగా భావించి జీవితంపై నెగటివ్ ఆలోచనలు పెంచుకుంటారు. అయితే ఈ మానసిక ఒత్తిడి కూడా శనిగ్రహం ఇచ్చే పరీక్షలలో భాగం. ఇది మనకు మన లోతైన ఆత్మను అర్థం చేసుకోవడానికి, ధైర్యం, స్థిరమైన ఆలోచనను నేర్పడానికి ఉంటుంది. కాబట్టి మానసిక సమస్యలు వాస్తవానికి శని దోషం వల్ల భయపడాల్సిన క్షణాలు కాకుండా మన మనసును శిక్షణ ఇచ్చే పాఠాలు అని భావించాలి. శని దోషం సామాజిక జీవితం మీద కూడా ప్రభావం చూపవచ్చు. కుటుంబ సమస్యలు, స్నేహితులతో విభేదాలు, ఉద్యోగ సంబంధాల్లో అవమానాలు, సమాజంలో ఎదురయ్యే అవహేళనలు వంటి పరిస్థితులు రావచ్చు. ఈ సమయంలో మనం మన చుట్టుపక్కల సంబంధాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి. సమస్యల పరిష్కారానికి సహనం, నిజాయితీ మరియు క్రమశిక్షణతో వ్యవహరించాలి. శని దోషం కఠిన పరిస్థితులను చూపినప్పటికీ ఇది వ్యక్తి సామాజిక బలాన్ని పెంచే ఒక విధమైన పరీక్ష అని భావించవచ్చు. సమస్యలను ఎదుర్కోవడం ద్వారా వ్యక్తి మరింత అవగాహన కలిగిన, సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యం గల వ్యక్తిగా మారతాడు. శని దోషం మన జీవితంలో కేవలం సవాళ్లను మాత్రమే ఇవ్వదు, అది మనకు అవకాశాలను కూడా ఇస్తుంది. కష్టాలను అధిగమించడం, సత్యం వైపు నడవడం, క్రమశిక్షణను పాటించడం ద్వారా వ్యక్తి జీవితంలో స్థిరత్వం, విజయం మరియు సంతృప్తిని పొందగలడు. కొందరు శని దోషం ముగిసిన తరువాత కొత్త వ్యాపారాలు, ఉద్యోగ అవకాశాలు, వ్యక్తిగత విజయాలు పొందినట్లు తెలిపారు. ఇది స్పష్టంగా సూచిస్తుంది, శని దోషం నాశనం కోసం కాదు, మార్పు మరియు వ్యక్తిత్వాభివృద్ధి కోసం వస్తుంది. కాబట్టి కష్టాలను భయపడకుండా ఎదుర్కోవడం, సమస్యలను పరిష్కరించడం మరియు నేర్చుకోవడం ముఖ్యమని శని గ్రహం సూచిస్తుంది. శని దోషం పేరును వింటే చాలామంది భయపడతారు. దీనికి ప్రధాన కారణం మనలోని అపోహలు, అంధవిశ్వాసాలు, పురాతన కాలపు కథలు. శని దోషం నిజానికి శాపం కాదు, అది ఒక పరిణామ దశ. శని కఠిన పరిస్థితులను తీసుకురావడం ద్వారా మనం సహనం, క్రమశిక్షణ మరియు నిజాయితీని నేర్చుకుంటాం.
భయపడకూడదు, ఎందుకంటే భయానికి కారణం మనలోని అపోహలు మాత్రమే. శని గ్రహం ఇచ్చే కష్టాలను సవాళ్లుగా, పాఠాలుగా, వ్యక్తిత్వాభివృద్ధి అవకాశంగా చూడడం చాలా ముఖ్యం. శని దోషం సమయంలో వ్యక్తి ప్రవర్తన అత్యంత ముఖ్యం. ఈ దశలో మనం భయం, అసహనం, నిరుత్సాహం వద్దు. క్రమశిక్షణ, సహనం, నిజాయితీతో జీవించడం ముఖ్యం. వ్యక్తి తప్పు చేసిన పనులను సరిచేయాలి, కష్టాలను ఎదుర్కొని వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. శనివారం ఉపవాసం, శని ఆలయంలో నూనె దీపం వెలిగించడం, పేదలకు సహాయం మరియు సత్యం, ధర్మం పట్ల కట్టుబడి ఉండడం వంటి ఆచారాలు కూడా శని కృపను పొందడంలో సహాయపడతాయి. అయితే ఇవి అత్యంత ముఖ్యమైనది మనం మన ఆలోచనలను సద్వ్యవస్థలో ఉంచడం, న్యాయపరమైన మార్గంలో ముందుకు సాగడం. శని దోషం ఉన్నప్పుడు మనం వివిధ సాధనలను చేయడం ద్వారా దాని ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఉదాహరణకు శనివారం నూనె దీపం వెలిగించడం, శని బోధనలు చదవడం, అవగాహన పొందడం, పేదలకు సహాయం చేయడం, సేవ చేయడం, క్రమశిక్షణ, సమయపాలన. ఈ మార్గాలు మన మనసును శాంతియుతంగా ఉంచడం, శని ప్రభావాల నుండి రక్షణ పొందడంలో సహాయపడతాయి. నిజమైన మార్గం అంటే కేవలం ఆచారాలలో మాత్రమే కాదు, మన జీవనశైలి, ఆలోచనల్లో, ఆచరణల్లో సత్యాన్ని పాటించడం అత్యంత ముఖ్యమని జ్యోతిషశాస్త్రం చెప్పింది. శని దోషం ఎప్పుడూ శాశ్వతం కాదు. సాధారణంగా 2, 5, 7 సంవత్సరాల క్రమంలో దోష ప్రభావం తగ్గుతుంది. దోషం పూర్తయ్యే తరువాత వ్యక్తి జీవితంలో స్థిరత్వం, ఆర్థిక విజయం, వ్యక్తిగత సంతోషం మొదలవుతాయి. ఈ దశలో మనం సాధనల ద్వారా కష్టాలను అధిగమించినట్లయితే శని కృప ద్వారా విజయాలు పొందగలమని భావిస్తారు. కాబట్టి ఈ కష్టకాలాన్ని భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవడం అవసరం. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని దోషం ఒక శక్తివంతమైన సూచికగా ఉంటే కూడా శాస్త్రీయంగా గ్రహాలు మన జీవితంపై నేరుగా ప్రభావం చూపుతాయని నిర్ధారణ లేదు. ఇది ఎక్కువగా మానసిక సాధన, కర్మ ఫలితాల అవగాహన కోసం ఒక మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది. శని దోషం మనలో ఆత్మపరిశీలన, ధైర్యం, క్రమశిక్షణ, నిజాయితీ వంటి లక్షణాలను పెంపొందించడానికి ఒక సూచిక. దీన్ని మనం మానసిక శక్తిని పెంపొందించే సాధనగా చూడవచ్చు. శని దోషం ద్వారా వ్యక్తి అనేక పాఠాలు నేర్చుకుంటాడు. సహనం, ఆత్మశాంతి, క్రమశిక్షణ, తప్పులను అంగీకరించడం, సరిచేయడం, కష్టాలను ఎదుర్కోవడం, నిజాయితీ మరియు ధర్మం పట్ల కట్టుబడి ఉండడం. ఈ పాఠాలు మన జీవితాన్ని మరింత స్థిరంగా, సంతోషంగా మార్చడానికి, వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాయి. శని దోషం మనకు సవాళ్లను ఇస్తుంది, కానీ ప్రతి సవాల్ మనకు విలువైన అనుభవం అవుతుంది. చాలా ప్రసిద్ధులు, నాయకులు, విజేతలు శని దోషం సమయంలో ఎదురైన కష్టాలను అధిగమించి విజయవంతులయ్యారు.
ఉదాహరణకు, వ్యాపారంలో, రాజకీయాల్లో, క్రీడలలో ప్రతికూలతలను ఎదుర్కొని ఆ అనుభవాలు వారిని బలంగా మార్చాయి. ఇది స్పష్టంగా చూపిస్తుంది, శని దోషం నాశనం కాదు, మార్పు మరియు వ్యక్తిత్వాభివృద్ధి కోసం. మనం కష్టాలను భయపడి వదలకూడదు, వాటిని సాధనగా, పాఠాలుగా చూడాలి. శని దోషం జీవితం నాశనం చేయదు. ఇది ఒక మార్పు దశ. కష్టాలను ఎదుర్కోవడం ద్వారా వ్యక్తి ధైర్యవంతుడిగా, క్రమబద్ధమైన, విజేత వ్యక్తిగా మారతాడు. శని దోషం కష్టాలు మాత్రమే ఇస్తుంది అని కాదు, అవి మనలోని లోపాలను సరిచేసి మనం సత్యం, క్రమశిక్షణ, ధర్మం వైపు నడవడానికి మార్గం చూపుతాయి. కాబట్టి భయపడకూడదు. శని దోషాన్ని ఒక వృద్ధి అవకాశంగా భావించాలి. శని దోషం నాశనం కాదు, కర్మ, ధైర్యం, సత్యం, క్రమశిక్షణ పాఠం. భయపడడం అవసరం లేదు. శని ఇస్తున్న పరీక్షలు మన జీవితాన్ని మార్చడానికి, వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశం. కష్టాలను అధిగమించినప్పుడు మనం మరింత బలంగా, అవగాహన కలిగిన, విజయవంతమైన వ్యక్తిగా మారతాము. శని దోషం జీవితాన్ని క్షయపరచడం కాకుండా మన కర్మను అర్థం చేసుకుని సరిగ్గా ముందుకు సాగే మార్గం చూపుతుంది.